ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణపై రసమయి బాలకిషన్ చేసిన వ్యాఖ్యలు పెను దుమారం లేపుతున్నాయి. ఇప్పటికే పలుచోట్ల రసమయి దిష్టిబొమ్మల్ని దహనం చేస్తుండగా ప్రతిగా బీఆర్ఎస్ నాయకులు ఎమ్మెల్యే కవ్వంపల్లి దిష్టిబొమ్మల్ని దహనం చేశారు. ఇదిలా ఉండగా సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం గుండారం గ్రామంలో హైటెన్షన్ నెలకొంది. మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ ఫామ్ హౌస్ పై కొందరు కాంగ్రెస్ నాయకులు రాళ్లతో దాడి చేశారు. పోలీసులు హుటాహుటిన అక్కడికి చేరుకుని కాంగ్రెస్ నాయకులని అరెస్టు చేసి బెజ్జంకి పోలీస్ స్టేషన్ కు తరలించారు. కాగా కాంగ్రెస్ నాయకులని అరెస్టు చేయడంతో ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ పోలీస్ స్టేషన్ కు చేరుకున్నారు.
బాబు అటే ఏ బాబు దిగుదామా సార్? సార్ దిగుదామా? శరత్ శరత్ బాబు.
Direct making the calls.
Bulb బాగుంటుంది సార్, నర నరాన బల్బే చోటి ముడత.
ఇంకా ఇంకా మర్యాద.
ఈ భాగవతాలు అంటే బాబు గుండ్రగా
వాడు మనకు రెండు షోకులు ఉన్నాయి కాబట్టి ఆ షోకులలోనే బల్బు పోతాను. రెండు షోకులు కాబట్టి.
గుండ్రగా అంటే సార్ నోటు నాలుగు మాటలు పట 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 మాటలే ఉంటాడు.